ఈ రోజున అన్న క్యాంటీన్ స్టార్ట్ చేశారు. టీడీపీ ప్రభుత్వం సొమ్ము దాచుకోవడానికి అన్న క్యాంటీన్ స్టార్ట్ చేశారని చెప్పి కూడా ఆరోపణలు ఉన్నాయి. ఎవరైనా విరాళం ఇచ్చినా డబ్బులు దా కొట్టేయడానికే స్టార్ట్ చేశారని చెప్పి కూడా వైసీపీలో మాట్లాడుతున్నారు. అసలు ఎలా చూడొచ్చండి? అసలు
నామరూపాలు లేకుండా, పుట్టగతులు లేకుండా పురుగులు పడిపోతారు. ఏదైతే మాట్లాడుతా ఉన్నారో ఈ వైఎస్ఆర్ పార్టీ కుక్కలు. మీరు ఇంకా మాట్లాడాలనుకుంటే దేని గురించో మాట్లాడండి. అన్నా క్యాంటీన్ గురించి మాట్లాడే అర్హత కానీ, స్థాయి కానీ, ముఖ్యంగా ఆ ఆ ఇది కానీ మీ దగ్గర లేదని చెప్తా ఉన్నాను. అన్నా క్యాంటీన్ గురించి ఎవడు మాట్లాడినా సరే చెప్పు పెట్టి కొడతాం. ఆంధ్ర రాష్ట్రంలో అన్నా క్యాంటీన్ అనేది మరొక పూర్వ వైభోగం. అన్నా క్యాంటీన్ అనేది అదొక అనుభూతి. అన్నా క్యాంటీన్ అనేది ప్రతి ఒక్క పేదవాడి కడుపు నిండా అన్నం పెట్టే అన్నా క్యాంటీన్. అది అమ్మ ఒడి లాంటిది. అమ్మ అమ్మ ఎలాగైతే కడుపుని అన్నం పెడుతుందో అన్నా క్యాంటీన్ రోజు అలా కడుపు నిండా అన్నం పెడతా ఉంది. పొద్దున పూట టిఫిన్ పెడతా ఉంది, రాత్రిపూట భోజనం పెడతా ఉంది. కాబట్టి దాని గురించి అన్నా క్యాంటీన్ తన్నేసి అడుక్కు తినమని చెప్పిన పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. అలాంటి చెత్త నా కొడుకు ఏ ఒక్కడైనా సరే జగన్మోహన్ రెడ్డితో సహా అన్నా క్యాంటీన్ గురించి మాట్లాడితే నాలికి కోసేస్తాం, ఏ బద్దక బద్దకో సుప్పకారం పెట్టేస్తాం, రోడ్ నడి రోడ్డు మీదకి ఈడ్చుకొచ్చి కొడతామని తెలియజేస్తా ఉన్నాను. మీరు రాజకీయమే కావాలనుకుంటే, మీరు రాజకీయాల గురించే మాట్లాడాలనుకుంటే, కూటమి ప్రభుత్వాన్ని టార్గెట్ చేయాలనుకుంటే మీరు ఇక దేని గురించైనా మాట్లాడుకోండి. అన్నా క్యాంటీన్ గురించి మాట్లాడే అర్హత ఎవ్వరికీ లేదు. అన్నం పరబ్రహ్మ స్వరూపం, అది తెలుసుకున్నవాడు chandrababu naidu గారు. కాబట్టి స్వతంత్రం వచ్చిన రోజు, ఆడబిడ్డలకు స్వతంత్రం అయితే ఎప్పుడు వచ్చిందో అదే రోజు ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు కూడా స్వతంత్రం వచ్చి కడుపు నిండా భోజనం పెట్టాలి, ప్రతి ఒక్క పేదవాడి కడుపు నింపాలనే రీతిలో అన్న క్యాంటీన్ ఓపెనింగ్ ఓపెనింగ్ చేయడం జరిగింది. దాని గురించి మాట్లాడినా, విరాళాల గురించి మాట్లాడినా chandrababu naidu గారికి విరాళాలే కావాలా? chandrababu naidu గారు బ్రతికిన బ్రతికేంటి, మీ బ్రతికేంటి? chandrababu naidu గారి స్థాయి ఏంటి, మీ స్థాయి ఏంటి? పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్న chandrababu naidu గారు కనీసం ఎక్కడా కూడా అవినీతి లేకుండా, మచ్చ లేకుండా పరిపాలించిన నాయకుడు. అలాంటి ఆయన గురించి మీరు మాట్లాడుతూ ఉన్నారు ఈరోజు. మీ బతుకేంటి, మీ స్థాయి ఏంటి, మీ క్యాపబిలిటీ ఏంటి, మీ రేంజ్ ఏంటి, chandrababu naidu గారి రేంజ్ ఏంటి? ఆయన గురించి మాట్లాడడానికి మీరు సరిపోతారా సార్? ఒక ఐదు సంవత్సరాలు అధికారంలో ఉండి ఆంధ్ర రాష్ట్రాన్ని సర్వనాశనం చేసి ఆంధ్ర రాష్ట్రాన్ని దోచుకొని ప్రతి ఒక్క చెత్త నా కొడుకు చిన్న దగ్గర నుంచి పెద్ద వరకు కూడా కోట్ల రూపాయలు దోచేశారు. మీరా మాట్లాడుతున్నారు ఈరోజు అవినీతుల గురించి, విరాళాల గురించి, దాచుకోవడం గురించి, దోచుకోవడం గురించి? మీకు ఆంధ్ర రాష్ట్రం గురించి కానీ, కూటమి ప్రభుత్వం గురించి కానీ, ఆంధ్ర రాష్ట్రంలో రాజకీయాల గురించి కానీ మాట్లాడే అర్హతే లేదని తెలియజేస్తా ఉన్నాను.
ఈ రోజున నాణ్యత గాలికి వదిలేసి వాళ్ళ పబ్లిసిటీ పీక్స్ లెవెల్ ఉందని చెప్పి కూడా మాట్లాడుతున్నారు.
అబ్బా
అన్నా క్యాంటీన్లో నాణ్యత మాత్రం గాలికి వదిలేసి పబ్లిసిటీ మాత్రం పీక్స్ లెవెల్ ఉందని చెప్పి కూడా మాట్లాడుతూ ఉన్నారు.
అరే బాబు, మీరు అందరు రండి, మా అన్న క్యాంటీన్లో భోజనం పెట్టిస్తాను దగ్గరుండి. కావాలంటే గోరుముద్దలు తినిపిస్తాను రండి, ఎలా ఉందో తెలుస్తుంది. మీ కొంపల్లో కూడా వండుకుంటారో లేదో అట్లాగా పంచపక్ష పరమాన్నాలు తింటారు కదా మీరు. ఆ అన్నా క్యాంటీన్లో ఉన్నంత రుచి, అంత సువాసన, అంత మధురానుభూతి, అంత ప్రేమ మీ కొంపలలో కూడా దొరకవు, మీ భార్యల దగ్గర కూడా దొరకవు. అర్థమైందా? నీ భార్య చేతి వంటల్లో కూడా ఉండదు అంత రుచి. అలాంటి రుచితో ఈరోజు అన్నా క్యాంటీన్లో భోజనం పెడతా ఉన్నాడు. ఎవడైనా ఏ ఒక్క నా కొడుకైనా అన్నా క్యాంటీన్లో భోజనం చేసిన తర్వాత మాట్లాడండి, లేకపోతే మూసుకొని కూర్చోండి.